హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారా? నేను
హాయ్ ఫ్రెండ్స్, నేను సొరకాయ పచ్చడి చేసుకున్నాను. చాలా రుచిగా ఉందండి. ఇది ఎలా తయారు చేయాలనేది నేను మీకు చూపిస్తాను, చూడండి. ఇప్పుడు దీనికి కావాల్సినవి కూడా చూపిస్తాను. సొరకాయ ఒకటి చాలా పెద్దగా ఉంది. నేనైతే మొత్తం వాడనండి, పక్కన పెట్టేస్తున్నా ముందు ఇది. ఇదిగోండి, పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. చూడండి, చిన్న సైజు తీసుకున్నాను నేను. మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోండి. ఒక టమాటా తీసుకున్నాను నేనైతే. కట్ చేసేసుకుందాం ముందుగా ముక్కలు. ఇవి ఉంటాయి కదండి ముచ్చుకులు టమాటా దగ్గర, ముందుగా అవి తీసేసుకోవాలండి. మనం ఏ వంట చేసినా సరే ముందు అవి తీసేసుకోవాలి. వాటితో కోసి వేసుకోకూడదు. నేను ఒకటే వేస్తున్నా టమాటా, కావాలంటే 2-3 కూడా వేసుకోవచ్చు, టేస్ట్గానే ఉంటుంది అది కూడా. సొరకాయ పచ్చడి అని చెప్పాను కదా, అందుకని నేను ఒక్కటే వేస్తున్నాను. ఈ కట్ చేయటం అయింది, ప్లేట్లోకి తీసేసుకున్నా. ఇప్పుడు పచ్చిమిరపకాయలు కట్ చేసుకుందాం అండి. తొడియాలు తీసేసుకుంటున్నా ముందుగా. ఇప్పుడు ఇవన్నీ ముక్కలు కట్ చేసుకుంటున్నా. కట్ చేయకుండా మాత్రం నూనెలో వేసానంటే పేలుతాయండి, అందుకనే నేను ముందుగా కట్ చేసుకున్నాను. ఇవి కూడా పక్కకు తీసేసుకుందాం ప్లేట్లోకి. ఇప్పుడు నేను సొరకాయ ముక్కను కట్ చేస్తున్నా చూడండి. నాకు ఎంత కావాలో అంతే తీసుకుంటున్నాను, మొత్తం తీసుకోవట్లేదు, సగం తీసుకున్నాను. ఇప్పుడు నేను చివరి కోస తీసేసుకుందాం. చెక్కు కూడా తీయట్లేదండి నేను. చూడండి ఎలా ఉందో అలా వేసేస్తున్నాను. లేతగా ఉంది కాయ కూడా, అందుకని నేను చెక్కు కూడా తీయట్లేదు, అలాగే వేసేస్తున్నాను. బాగుంటుంది, చాలా లేతగా ఉంది. అన్నీ ఇలా సన్నగా ముక్కలు కట్ చేసేసుకుంటమేనండి. ఈ సైజులో కట్ చేసుకుంటే తొందరగా మగ్గిపోతాయి. చూడండి, నేను మొత్తం కట్ చేసేసుకున్నా కదా సగం ముక్కలు. ఇప్పుడు సగం తీసుకున్నా, సగం కట్ చేసేసుకున్నా. మొత్తం అన్నీ ప్లేట్లోకి తీసేసుకుందాం. స్టవ్ వెలిగిస్తున్నాను, బాండీ పెట్టుకున్నానండి. ఆయిల్ వేసుకున్నాను, 2 స్పూన్ల ఆయిల్. నూనె కాగంగానే పచ్చిమిరపకాయలు వేస్తున్నాను చూడండి.
పచ్చిమిరపకాయలు వేసా కదా, ఇప్పుడు ఒకసారి కొంచెం వేగంగానే ఎమ్మటే సొరకాయ ముక్కలు కూడా వేసేద్దాం. సొరకాయ ముక్కలు కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు దాంతోపాటు నేను టమాటా ముక్కలు కూడా వేసేస్తున్నానండి. మొత్తం కలిపేసుకోవాలండి ఇలాగా. ఇదిగోండి అందులో వేసేసాను కదా, చూడండి ఎలా కలిపేసుకున్నానో. ఇప్పుడు కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు మనం మూత పెట్టేసుకుందాం. దీని మీద మూత పెట్టుకుంటే చాలా తొందరగా మగ్గిపోతాయండి. పెట్టేసుకున్నా ఒక 3 నిమిషాల పాటు పెట్టేసుకుందాం. ఇదిగోండి పెట్టేసుకున్నా కదా, ఇప్పుడు తీసాను చూడండి. 3 నిమిషాల తర్వాత ఎలా ఉందో చూద్దాం. మగ్గిపోయినాయి చక్కగా, చూసారా ఎలా మగ్గిపోయినాయో. ఇప్పుడు పొయ్యి ఆఫ్ చేసేసుకున్నాను. ఈ కొంచెంసేపు చల్లారి పెట్టేసుకొని మిక్సీలోకి తీసేసుకుందామండి. ఇప్పుడు మిక్సీ జార్లో ముందుగా నేను వెల్లుల్లిపాయలు మూడు రెబ్బలు వేస్తున్నానండి. పొట్టు తీసేసుకున్నాను నేను. ఇవి 3 రెబ్బలు వేసాను. ఒక స్పూన్ జీలకర్ర, చింతపండు చూడండి నేను కడిగి అట్టు పెట్టేసుకున్నాను నాంతదని. ఇప్పుడు ఈ చింతపండు కూడా ఇందులో వేసేస్తున్నాను. చూడండి ఎంత తీసుకున్నాను, చిన్న కొంచెం తీసుకున్నాను అనమాట, మరీ ఎక్కువ కాకుండా సరిపడా. ఉప్పు కూడా తగినంత ఉప్పు వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి ఇవి ఇందాక వేయించుకున్నాను కదండి, ఇవన్నీ చల్లారిపోయినాయి, ఇందులో వేసేస్తున్నాను. ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం మనం. చూడండి నేను మిక్సీ పట్టేశాను కదా, ఈ మొత్తం గిన్నెలోకి తీసేసుకుంటాను. తీసేసుకున్నా కదా, ఇప్పుడు పొయ్యి మీద బాండి పెట్టేసుకున్నా మళ్ళీ అదే. ఇప్పుడు దాంట్లో నూనె కూడా పోసానండి. చూడండి గరిటెన్నర పోసుకున్నాను. పోపు దినుసులు వేసేసుకుంటున్నానండి.
ఎండుమిరపకాయలు రెండు కాయలు తీసుకునండి, ముక్కలు చేసేసుకున్నాను. కరివేపాకు ఒక రెబ్బ, ఇంగువ కొంచెం ఇంగువ వేస్తుందండి. ఏ పచ్చడి చేసినా కొంచెం ఇంగువ వేసుకుంటే బాగుంటుంది, రుచిగా ఉంటుందని ఇంగువ వేసుకుంటున్నాను. ఇదిగోండి అయిపోయింది తాలింపు. ఇందులో వేసేసుకుంటున్న పచ్చట్లోని వేసేసుకున్నాను. చూసారండి, చాలా రుచిగా ఉంటుందండి. ఎంతో రుచిగా ఉండే సొరకాయ పచ్చడి. ఉంటామండి, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దామండి.